ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు పండు వచ్చి చదువుతుంది.
హల్లెలూయా. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆరవ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యేసు ఏ యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత ఆ మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడవై సర్వోన్నతుని కుమారుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చెను. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములను ఏలును. ఆయన రాజ్యము అంతములేనిదై యుండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానిని, ఇదెలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొని గనుక పుట్టబోవు శిశువు నిర్ధారకము కానేరనిది ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. దేవుడిచ్చిన మాట.
ఆమేన్. హల్లెలూయా. చక్కగా చదివినటువంటి బిడ్డను దేవుడు దీవించును గాక. మరి చివరగా లూకా సువార్త రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయం ఆరవ వచనం. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
మహోన్నతుడు పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు. గొప్ప దేవుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా కోసం తండ్రి ఈ లోకానికి వచ్చి నాయన తండ్రి మహిమగల రాజ్యాన్ని ప్రభా విడిచిపెట్టి దీనుడిగా ప్రభా ఈ లోకంలో ఇంకా అడుగు పెట్టిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడా నాయన తండ్రి నాయన మాకెంతో తండ్రి తండ్రి సంతోషాన్ని మాకు అనుగ్రహించి ప్రభా గొప్ప దేవుడా తండ్రి మీరున్నంత కాలము ప్రభా తండ్రి అనేకమైన మాటలు మాకు నేర్పించి దేవా తండ్రి నాయన మేము నైనా తండ్రి మీరు ఎలా జీవించారో ప్రభా అటు రీతిగా మేము కూడా జీవించాలని ప్రభా అనేకమైన తండ్రి మాటలు ప్రభా మాకు నేర్పించారు తండ్రి. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ పరిశుద్ధ గ్రంథంలో అనేక మాటలు రాయించారు తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ మాటలు నేర్చుకుంటూ ప్రభా తండ్రి నాయన మరి వాక్యానుసారంగా మరి జీవించడానికి.
యొక్క సహాయమును కోరుకుంటూ దేవుని స్తుతిద్దాం. చక్కగా దేవుని యొక్క కృప సమాధానం మనందరికీ తోడైనట్లుగా ప్రతి ఒక్కరము కూడా మహిమగా దేవుణ్ణి సర్వోన్నతమైన స్థలములలో నివసించు ఆయననే మనమందరము కూడా హృదయపూర్వకంగా స్తోత్రాలాపన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికి వందనములు, దేవానికి స్తోత్రములు, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రములయ్యా. అయా నీ కృప బట్టి నీకు స్తోత్రములు, నీ దయా సంకల్పము బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తిమంతుడా స్తోత్రం, సర్వోన్నతుడా స్తోత్రం, సర్వోన్నతమైన స్థలములలో నివసించు దేవా నీకు మహిమ ప్రభువా, నీకు సమాధానము ప్రభువా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం అయా, నీకు జయము నాయనా, అయా నీకు స్తోత్రం నాయనా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. యేసయ్యా నీ ప్రేమకు వందనాలయ్యా. నీ కృప చేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయ చేత శిక్షలు తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ కృప చేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయ చేత శిక్షలు తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనుపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై చూపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనుపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై చూపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా. శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా. శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, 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 వందనాలయ్యా. నీ ప్రేమకు వందనాలయ్యా. యేసయ్యా, వందనాలయ్యా. నీ ప్రేమకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా. శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా. శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా. శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా. శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, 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 హల్లెలూయా, స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్యా నీకు వందనాలయ్యా. దేవా నీకు స్తోత్రాలయ్యా. దేవా నీకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు నీకు వందనాలయ్యా. మమ్మల్ని పోషిస్తున్నందుకు నీకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకు స్తుతులు, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాయనా, నీ జాలి మా పైన చూపిస్తున్నావు. నీ నీడ మా మీద మా వెంట ఉంచుతున్నావు. నీకు స్తోత్రాలు నాయన. నీ ప్రేమ గొప్పది నాయన, నీ దయ గొప్పది ప్రభువా. యేసయ్యా నీకు వందనాలయ్యా. నీ కృప లేకపోతే మేము బ్రతకడము కష్టము నాయన. నీ దయ లేకపోతే మేమేనాడో నశించిపోయేవారం ప్రభువా. ఎంతగా ప్రేమిస్తున్నందుకు నీకు ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను నాయన. Thank you Yesayya, thank you Lord. Hallelujah. అయ్యా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. ఆమేన్. సర్వోన్నతుడా స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం. రేవతి సిస్టర్ చివరిగా ఆరాధన నిమిత్తం ప్రార్థన.
ఆరాధనకు యోగ్యుడైన తండ్రి, దేవాది దేవా తండ్రి నైనా, ఈ రాత్రి కాలం మీదన ప్రభా తండ్రి నైనా స్త్రీలుగా నైనా ఈ యొక్క సమాజంగా ప్రభు ఈ రాత్రి కాలం మీద నీ సన్నిధిలో ప్రభు మమ్మల్ని కూడుకోవడానికి ఏర్పాటు చేసిన ఈ తరుణాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా తండ్రి దేవా. ఈ రాత్రి కాలం మందిన ప్రభ ఆరాధించిన విధమును బట్టి ప్రభ నైవేద్యంగా ప్రభ ఆరగించమని ప్రభా తండ్రి నీ పాదాల దగ్గర అయా పెడుతున్నాం ప్రభా తండ్రి నా అయా నడిపించిన ప్రభ నీ బిడ్డలు ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ ఆరాధన ప్రభా తండ్రి నీ సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో
సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొర్రెల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొర్రెల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి, బెత్లెహేములో సందడి,
పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి. Hallelujah. Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Happy Merry Christmas.
Happy happy Christmas.
Happy Merry Christmas.
Happy happy Christmas.
We wish you.
Happy Christmas.
We wish you happy Christmas.
Happy Christmas.
కూర్చుందాం. పాస్టర్ గారు అన్నారు, ఎవరో కొంతమంది స్త్రీలు ముందు పిలిపించి వాళ్ళ ద్వారా జమ చేయమని చెప్పారు. అదే అంటున్నాను, అందుకే నేను పిలుస్తాను. నానా, ప్లీజ్ చేయి ఆఫ్ చేసేయాలి నానా. మరి అమ్మ కృపమ్మ గారు, మీరమ్మ గారు, ఇంకెవరున్నారు చూడండి. కృపమ్మ గారు, మీరమ్మ గారు ముందుకు వస్తారు. ఒక తల్లి గారు ఎవరు అక్కడ ఉన్నారు. అమ్మ మీరు కూడా ముందుకు రండి, రండి పర్వాలేదు. పాస్టర్ గారు రండి, రండి, మీరు వచ్చి నిలబడండి అంతే.
కనిపించనా?
ఎవరు
కేక్ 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 చూసావా?
కేక్ కేక్ తీయ వెళ్ళి తీయ.
Cake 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 D J cake D J cake D J
చూడండి, నాకు అమ్మ ఇందాక ఎవరు? అమ్మ రండి మీరు.
Cake D J cake D J ఎటే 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 డీజే ఎటే ఎటే ఎటే.
senior
ఓలే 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 నేను చేస్తాను.
అరే రష్మిరా.
పాట పాడండి. నా యేసు.
చెల్లమ్మా.
ప్రార్థన చేస్తారు.
ఒక్క నిమిషం అయిపోయింది. లాస్ట్కి వచ్చేసాం. ఒక్క నిమిషం.
తిప్పకరా బాబు, నన్ను వేసుకుంటున్నాడు వాడు.
కావాలని తిప్పనని చెప్పా.
నన్ను తిప్పుతున్నాడు, చిన్న తిప్పాడు.
ఒరే ఇదేంట్రా త్రీ మినిట్స్ వస్తుంది మళ్ళీ.
అదే ఆపి తీసినట్టున్నా.
త్రీ మినిట్స్ నేను తీయలేదు వంటిడే. నువ్వు ఎప్పుడు వచ్చావు?
ఆపేది అయితే వీడియో. కర్రడు కనబడుతుంది క్లారిటీ. ఇలా ఇలాంటి తీయాలిగా.
అంతా ఎందుకు క్లాత్ తుడుచుకుని ఇది ఎందుకు మాకు?
అయిపోయింది కదరా, ఇంకా ఆపే వీడియో. గ్యాలరీ మొక్క.
మాట్లాడాడు కనుక చివరి ప్రార్థన మనము మనం చేసుకుందాం. ఆశీర్వాదము దైవజనురాలు ఇస్తారు. అమ్మా కళ్ళు మూసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, ఈ స్త్రీల సమైక్య క్రిస్మస్ ఆరాధనలో ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరున్నారు. సంఘమంతటిని మీరు కూడి చేర్చినందుకు నీకు స్తోత్రాలు. పిలువబడిన వారు అనేకులు ప్రభువా, ఏర్పరచబడిన వారు కొందరని నీ వాక్యం చెప్పినట్లుగా నీ ఏర్పాట్లో ఉన్న ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఇంకా రాని వారు ఏం కోల్పోయారో మరొక తరుణం వారి జీవితాల్లో మీరు అనుగ్రహించండి అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు.
అతను అన్నీ వేసుకుంటున్నాడు.
ప్రారంభ నైన్త్ ముగింపు నాయన ముగింపు వరకు మీరున్నారు అయ్యా. మొదటి లైన్లో ఉన్న మొదటి బిడ్డ నుంచి ఆఖరి లైన్లో ఉన్న ఆఖరి బిడ్డ వరకు పరిచర్య చేసినటువంటి యవ్వన బిడ్డలందరినీ కూడా పేరు పేరు మీరు ఆశీర్వదించండి. దూర ప్రాంతం నుంచి మా మధ్యకు వచ్చినటువంటి దైవజనులు తన పరిచర్యను అయ్యా తన సువార్త పరిచర్యను మీరు ఇంకా ఆశీర్వదించి దీవించి ఇంకా అనేకమైనటువంటి దీవెనలతో మీరు నింపి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగినవన్నీ పొంది ఉన్నామని వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఏ రేష్మా, అలా ఇవ్వకూడదు.
యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. ఆశీర్వాదం.
ఆశీర్వాదం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య అన్యోన్య సన్నిధి సహవాసం ఎప్పుడూ ఎల్లప్పుడూ సదాకాలం మనకి తోడై ఉండి సర్వసత్యములోకి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
పలహారము ఆ, తీసుకురా తీసుకురాబడుతుంది.
వీడియో ఆపు, వీడియో ఆపు, వీడియో ఆపరా.
అందరు తీసుకుని ఇక్కడ నుంచి వెళ్దాం.
పాజ్ నొక్కు, నువ్వు పాజ్ నొక్కరా, సరిపోద్ది.